BODHI ప్రేక్షకులకు, మా మినర్వా విద్యా సంస్థల చిన్నారులకు, అదేవిధంగా తల్లిదండ్రులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనేది ఒక తంతు కింద కాకుండా దాంట్లో ఉండే మర్మాలు ఏమిటి ఇవన్నీ తెలుసుకుని, అదేవిధంగా తల్లిదండ్రులు విద్యార్థులకు ఏమి నేర్పాలి ఈ వినాయక చవితి సందర్భంగా అన్న అంశాన్ని ఈరోజు ప్రధానంగా మనం చర్చించుకుందాం. వినాయక చవితి మనకు సహజంగా వర్షాకాలంలోనే రావడం మూలంగా రకరకాల అనారోగ్యాలు, అదేవిధంగా చర్మ వ్యాధులు ఇవన్నీ రావడం మూలంగా ఈ వినాయక చవితిని ఒక తంతు కింద పెట్టి మన పూర్వీకులు ఒక సైంటిఫిక్ వేలో నేచర్ క్యూర్ కోసం ఈ వినాయక చవితి అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మీరు ఒకసారి దీని లోతుల్లోకి వెళ్ళి పరిశీలించండి. వినాయక చవితికి వివిధ రకాల పత్రితో 9 రోజులు పూజ చేస్తుంటారు. అంటే ఆ పత్రిని పూజ చేయడం వల్ల వచ్చేది ఏంటంటే ఆ పత్రి ద్వారా వచ్చే వివిధ ఔషధ గుణాల యొక్క ఆ వాసన ఇవంతా కూడా ఏంటంటే ఆ పూజ చేసేటప్పుడు మనం స్వీకరించడం, అదేవిధంగా ఆ రకరకాల ఆకులను మనం ముట్టుకోవడం, పోయడం వల్ల కూడా ఏంటంటే కొంత ఆ ప్రకృతితో మమేకమై ఆ విధంగా కొన్ని రోగాలు నివారించబడడం. ఇక వినాయకుడిని ఒంటిమట్టితోనే చేయమని చెప్పడానికి కారణం కూడా ఏంటంటే ఈ వర్షాకాలం పైనుంచి కొట్టుకొచ్చే ఆ మట్టి ఇదంతా కూడా రకరకాల వనాల నుంచి, రకరకాల పర్వతాల నుంచి వస్తుంది కాబట్టి ఔషధ గుణాలతో కూడిన ఆ మట్టిని మనం తీసుకుని ఆ మట్టితో విగ్రహాలు చేస్తే మనకి చర్మ వ్యాధులు రాకుండా ఉండడమే కాకుండా మళ్ళీ ఆ పూజ అయిన తర్వాత ఎక్కడి నుంచి అయితే దాన్ని తీసుకున్నామో అక్కడే మళ్ళీ మనం దానికి ఇవ్వాలి కాబట్టి మళ్ళీ నిమజ్జనం చేయడం, ఇదంతా కూడా గొప్ప శాస్త్రయుక్తంగా ఆరోగ్యానికి సమాజానికి ఉపయోగపడేలా మన పూర్వీకులు చేస్తే దాన్ని ఈరోజు ఒక తంతు కింద చేయడమే కాకుండా మూలాలు మర్చిపోయి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పెద్ద పెద్ద విగ్రహాలు చేయడం, నీటిని కాలుష్యం చేయడం, రకరకాల సౌండ్స్తో, రకరకాల సినిమా పాటలతో, అలాగే మద్యం సేవిస్తూ డ్యాన్సులు చేయడం, ఇది కాదు వినాయక చవితి అంటే. ఇది చేస్తే మోక్షం వస్తుందో లేదా స్వర్గలోకంలోకి వెళ్తావో లేదో తెలియదు కానీ మన భావితరాల మట్టికి నరకాన్ని చూసే ప్రమాదం ఉంది. ఎందుకంటే వాతావరణ కాలుష్యం, శబ్ద కాలుష్యం, నీటి కాలుష్యం ఇవన్నీ కూడా మనం అనాలోచితంగా చేస్తున్నాం. దానికోసమే మా మినర్వా విద్యార్థులందరినీ కూడా ప్రతి సంవత్సరం మేము మట్టి విగ్రహాలకే పూజ చేయమని, అలాగే పత్రిని ఏ ఏ పత్రులు చేయాలి, ఏ విధమైన వ్రత విధానాన్ని ఆచరించాలి, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సూచనలు ఇస్తూ కూడా కొన్ని పుస్తకాలని లేదా కరపత్రాలని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక వినాయకుడి నుంచి మనం నేర్చుకోవాల్సిన ప్రత్యేక అంశాలు. వినాయకుడు విఘ్నరాజు అంటాం. ఏ పూజ చేసినా ఏది చేసినా ముందు ఆయనకే ప్రథమ గణం కింద ఆయనకే పూజ చేసి ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయినా ఆయన ఎప్పుడూ కూడా అహాన్ని కానీ గర్వాన్ని కానీ ప్రదర్శించకుండా వినమ్రతతోనే ఉంటాడు. దానికోసమే వినాయకుడి విగ్రహాన్ని చూసి మనం అహానికి పోకుండా వినమ్రతతో ఉండడం నేర్చుకోవాలి. రెండవది, వినాయకుడికి పెద్ద పెద్ద చెవులు ఉంటాయి. అంటే అన్నిటికంటే పెద్ద విద్య వినడం.
వినడం అనేది మనం ప్రాథమికంగా నేర్చుకుంటే విద్యే కాదు, విజ్ఞానం కూడా చాలా తొందరగా వస్తుంది. కాబట్టి పిల్లలకి అట్లాగే పెద్దలకి మనం వినాయకుడిని చూసి స్ఫూర్తి పొంది చెప్పవలసింది ఏంటంటే వినడం నేర్చుకో అని చెప్పి. అలాగే వినాయకుడికి చిన్ని చిన్ని కళ్ళు ఉంటాయి, అంటే ఏకాగ్రతకు సూచిక. భూతద్దం చూడండి, దాన్ని మీరు చిన్నగా చేస్తే అప్పుడే అది ఆ మంటను సృష్టిస్తుంది. అట్లాగే కళ్ళు కూడా మనం ఏదన్నా ఏకాగ్రత చేసేటప్పుడు కళ్ళు తెలియకుండానే మూస్తుంటాం మనం బాగా. అంటే ఇక్కడ వినాయకుడిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏ పని చేసినా ఏది నేర్చుకోవాలన్నా నీలో ఏకాగ్రత కావాలి అని. అలాగే తొండం, అది తర్కానికి జ్ఞానానికి సూచిక. అది చిన్న వస్తువు అయినా సరే పెద్ద వస్తువు అయినా సరే ఏ వస్తువుని ఎట్లా పట్టుకుని ఎలా చేయాలి అని విజ్డమ్కి ఇంటెలిజెన్స్కి అది సూచికగా ఉంటుంది. వాహనం ఎలుక, అతి చిన్న వాహనం. అక్కడ మనం నేర్చుకోవాల్సింది అంటే దాని యొక్క పరిణామం ఎంత అని కాదు, సమతుల్యతను మనం పాటించాలి. పెద్దదైనా చిన్నదైనా మనలో సమతుల్యత అనేది ఉంటే దాంతో మనకు ఇబ్బందులు ఉండవు. మన ఈ రోజుల్లో మనం ఏంటంటే సమాజం కోసం లేదా స్టేటస్ని చూపించడం కోసం ఆ సమతుల్యతను కోల్పోయి అనేక కష్టాలకు వస్తున్నాం. అదేవిధంగా ఎలుక చంచలత్వానికి సూచిక. వినాయకుడు పక్కనే అక్కడ పెట్టినట్టే మనసుకు ఎప్పుడైనా చంచలత్వం ఉంటే మనం పాడైపోతాం. కాబట్టి చంచలత్వం లేకుండా వినాయకుడి దగ్గర ఎలుక ఎలా ఉందో అదేవిధంగా మనం ఆ చంచలత్వాన్ని వదలగొట్టుకుని నిదానంగా అక్కడ కూర్చోవడం నేర్చుకోవాలి అని చెప్పి వినాయకుడి నుంచి నేర్చుకునేది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు వారి పిల్లలకు ఏ విధమైన అలవాట్లు నేర్పాలి అని మనం ఆలోచన చేస్తే ఆహార విషయం. ఈ ఆహారం విషయంలో ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు పిల్లలు ఏది అడుగుతుంటే అది పెట్టేయడం, లేదంటే వాళ్ళు ఫుడ్ ఆర్డర్ చేస్తుంటే ఎందుకులే ఇబ్బంది పడుతున్నాం, సరదా పడుతున్నారు అని చెప్పి ఈ పిజ్జాలు బర్గర్లు అంటే రకరకాల ఈ ఫుడ్ అంతా కూడా ఏంటంటే వాళ్ళు తినడం వల్ల ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి వినాయక చవితి రోజు చూడండి, మనం తినే ఆహారం అంతా కూడా పౌష్టికాహారం, అదేవిధంగా బలాన్ని చేకూరే ఆహారం ఉంటుంది. అక్కడ ప్రసాదాలు అవనండి, నైవేద్యం అవనండి, అంటే మనం తీసుకునే ఆహారం ఎప్పుడు కూడా ఏ విధంగా ఉండాలి, ఎలాంటి ఆహారం ఉండాలని చెప్పి మన పిల్లలకు చెప్తూ, అవసరమైతే మన ఇంటి దగ్గరే తయారు చేసిన వస్తువులనే తప్ప బయట వస్తువులు తినకుండా చూసే బాధ్యత తల్లిదండ్రులది. ఎందుకు ఈ బాధ్యత తల్లిదండ్రులది అంటే పేరెంట్ అనే పదం చూడండి, పేరెంట్ అంటే మనం వాళ్ళని కన్నాం కాబట్టి వాళ్ళకి అద్దె చెల్లించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఆ అద్దె ఏ విధంగా చెల్లించాలి అంటే ముందు ఆహారపు అలవాట్ల దగ్గర నుంచి ఆ అద్దెని మనం చెల్లిస్తూ ఉండాలి. పేరెంట్గా మన రెండవ బాధ్యత ఏమిటి అంటే ఆటలు. ఆటలకు పంపించే అలవాటు మనం చేయాలి. ఒకవేళ వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ లేకపోయినా మనమే మైదానాలకు తీసుకుని వెళ్ళి అక్కడ ఆడేవాళ్ళని చూపించడం, అవకాశం ఉంటే మనం కూడా వాళ్ళతో మన పెరటి దొడ్లోనో మైదానాల్లోనో కొంత అలవాటు అయ్యే వరకు కూడా వాళ్ళతో కొంత ఆడడం చేయడం కూడా మనం చేయవలసిన బాధ్యత ఉంది. ఈ రోజుల్లో ఆటలు లేకే ఆ ఒబిసిటీతో పిల్లలు కేవలం కంప్యూటర్స్ గేమ్స్కి పరిమితమైపోయి వాళ్ళు మానసిక ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఆటలు అనేది ప్రాముఖ్యత ఆ అమ్మా నాన్నలు నేర్పవలసిన రెండవ రెంట్. మూడవది నిద్రవేళలు అతి ప్రధానం. పిల్లలను తొందరనే పడుకోబెట్టడం, అలాగే ఉదయాన్నే లేపడం అనేది మనం అలవాటు చేయాలి. ఆ అలవాటు చేయాలంటే అమ్మా నాన్నలుగా మనం ఆ పని చేయాలి.
కాబట్టి వాళ్ళ కోసమైనా సరే రాత్రి వీలైనంత తొందరగా పడుకుని ఉదయాన్నే మనం లేచి వాళ్ళని బలవంతానన్నా సరే అలవాటు అయ్యే వరకు లేపే ప్రయత్నం మనం చేయాలి. ప్రతిరోజు ఆ విధంగా మనం అలవాటు చేస్తే అదే జీవన విధానం కింద సాగి వాళ్ళు భవిష్యత్తులో మంచి విజేతలు అవుతారు. ఏ విజేతనన్నా మీరు చూడండి, వాళ్ళు ఎప్పుడు కూడా సూర్యోదయాన్ని మంచం మీద నుంచి చూడలేదు అనేది మన గణాంకాలు చెప్తుంటాయి. కాబట్టి ఉదయాన్నే మనం లేస్తూ వాళ్ళు లేపాలి. సమయపాలన, టైం, మనం పిల్లలకి విధిగా ఏ సమయానికి ఏది చేయాలి, ఏ సమయంలో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనం వాళ్ళకి అలవాటు చేయాలి. అలవాటు చేయాలంటే ముందు ఆ సమయపాలన మనం పాటించాలి. ఉదయాన్నే లెగడం, ఆఫీస్కి వెళ్ళే సమయం, అలాగే స్నానం చేసే సమయం, ఈ విధంగా తల్లిదండ్రులుగా మనం ఒక టైం టేబుల్ వేసుకుని మనం ఆ సమయపాలన పాటిస్తే మన చూసి వాళ్ళు నేర్చుకుంటారు తప్ప మనం చేయకుండా వాళ్ళు చేయమంటే వాళ్ళు కూడా చేసే ప్రయత్నం చేయరు. కాబట్టి ఆ సమయపాలన నేర్పడం అనేది తల్లిదండ్రుల ప్రధాన కర్తవ్యం. ఐదవ అంశం నియంత్రణ. దేని పట్ల అంటే సినిమాలు, షికార్లు, అలాగే సోషల్ మీడియా, పబ్బులు, వీటి పట్ల నియంత్రణ అనేది తల్లిదండ్రులుగా మనం పాటిస్తూ పిల్లలకి అవి నేర్పే ప్రయత్నం చేయాలి. కనీసం వారానికి ఒక రోజైనా సరే ఆ పేరెంట్స్ అంతా కూడా నో మొబైల్ డే అని చెప్పి ఆ ఫోన్ అన్ని ఒక చోట పెట్టి కనీసం ఒక గంట నుంచి ప్రారంభించి 5-6 గంటల వరకైనా సరే ఆ నియంత్రణ మనం పాటిస్తే పిల్లల్లో ఆ నియంత్రణ అనేది అలవాటు అవుతుంది. పోస్ట్ కోవిడ్ తర్వాత ప్రపంచం అంతా అతలాకుతలమయ్యేది ఈ నియంత్రణ లేక ఈ సోషల్ మీడియాలో వచ్చే దానికి ఎడిక్ట్ అయిపోయి నిన్న మొన్న చూసాం కూడా, సహస్ర అనే అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా మరొక చిన్న పిల్లవాడు చంపడానికి కారణం ఆ నియంత్రణ లేని సోషల్ మీడియా. ఇక్కడ ఆ కుర్రవాణి అనాలా, ఆ నియంత్రణ చేయలేని అమ్మా నాన్నలు అనాలని మనంతట మనమే ఆలోచించుకోవాలి. ఇక అతి ప్రధానమైనది సంభాషణ. పిల్లలతో సంభాషణ అనేది అతి ముఖ్యం. స్కూల్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత కనీసం వాళ్ళతో ఒక అరగంట లేదంటే కనీసం పావు గంటనా సరే మనం సంభాషణ చేసే అలవాటు మనం చేయాలి. మనలో చాలామంది అది చేయకుండా వచ్చిన వెంటనే వాళ్ళని ట్యూషన్ పంపించేయడం, ఎక్స్ట్రా క్లాసులు పంపించేయడం చేస్తున్నాం తప్ప అసలు స్కూల్లో ఏం జరిగింది, మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఇంకేంటి విశేషాలు, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళతో సంభాషిస్తే ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది. విధిగా భోజనాలు చేసేటప్పుడు కానీ ప్రతిరోజు కుదరకపోతే కనీసం వారానికి 2-3 సార్లన్నా మీరు ఒక షెడ్యూల్ వేసుకుని కుటుంబ సభ్యులంతా కూడా కలిసి భోజనం చేసే ఆ ప్రక్రియకి శ్రీకారం చుట్టండి. సో ఈ విధంగా మనం చేస్తే స్కూల్లో నేర్పే విద్య కంటే తల్లిదండ్రుల దగ్గర నేర్చుకునేదే, ఎందుకంటే అక్కడే వాళ్ళు చూసి నేర్చుకుంటారు కాబట్టి దాని ద్వారానే ప్రధానంగా ప్రేరణ కలుగుతుంది. ఏ గొప్ప విజేతనన్నా చూడండి, వాళ్ళ విజయానికి కారణం వాళ్ళు చెప్పేది గురువులతో పాటు ప్రధానంగా చెప్పేది అమ్మ నాన్న చెప్తారు. మన చర్చించిన విషయాలని మరొకసారి పునశ్చరణ చేసుకుందాం. అమ్మా నాన్నలుగా మనం ఆ పిల్లల్ని కన్నందుకు వాళ్ళకి చెల్లించవలసిన రెంట్ ఏమిటంటే, మొట్టమొదటిది మంచి ఆహారపు అలవాట్లు, రెండవది ఆటలు ఆడించడం, మూడవది నిద్రవేళలు వాళ్ళకి నేర్పడం, ఆ నేర్పాలి అంటే మనం ఆచరించడం, నాలుగవది సమయపాలన అనేది మనం ఆచరిస్తూ వాళ్ళకి నేర్పడం, ఐదవది సోషల్ మీడియా, టీవీ వీటి పట్ల నియంత్రణ మనం ఆచరిస్తూ వాళ్ళకి నేర్పడం, ఆరవది కమ్యూనికేషన్ స్కిల్స్, సంభాషణ, పిల్లలతో కొంత సమయాన్ని గడుపుతూ వాళ్ళతో మాట్లాడడం. ఇవన్నీ చేసి వాళ్ళందరినీ కూడా జాతి గర్వించే రత్నాలుగా తీర్చిదిద్దాలని, ఆ తీర్చిదిద్దే ప్రక్రియలో ఆ విఘ్నరాజు, ఆ విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులు సదా మనందరి మీద ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.